హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back my channel Srinivas world. Friends, చూస్తున్నారు కదండి వీడియో. ఈరోజు వచ్చేసి మన పాత మట్టి అంతా కూడా కొంచెం ఫ్రెష్గా కొత్త మట్టి చేసుకోవడానికి రెడీ చేస్తున్నాం. ఎందుకంటే వర్షాకాలం వచ్చేస్తుందంటేనే మనకి మొక్కలు పెట్టుకోవడానికి అనువైన ఇది అనుకోవచ్చు. దానివల్ల ఏంటంటే ఈరోజు మనం కొత్త మొక్కలు పెట్టుకోవడం కోసం అనేసి నేను మన గార్డెన్లో ఉన్న పాత మట్టి అంతా కూడా రిమూవ్ చేసేసి సంచుల్లో అంతా కింద గుమ్మరిచ్చేసి మళ్ళీ దాన్ని కొంత యాడ్ చేసుకుంటూ వస్తున్నానండి, పాత ఎరువులు మట్టులు కలుపుకొని. సో ఈరోజు వీడియో మొత్తం అదేనండి. ఎందుకంటే టెర్రస్ గార్డెన్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏంటంటే మొక్కలు పెంచుకున్న ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే వర్షాకాలం వచ్చిందంటే డెఫినెట్గా మనకి కొత్తగా మొక్కలు పెట్టుకుని రెడీ చేసుకుంటాం. సో ఇక్కడ చూసారా మన గార్డెన్ తోటకూర, ఇది లాస్ట్ సమ్మర్లో పోసిందండి. సమ్మర్లో పోసినా సరే ఎంత బాగా హెల్తీగా వచ్చిందంటే అంత బాగా హెల్తీగా వచ్చింది. ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి ఇంకా మనకి ఇంకా చాలా బాగా హెల్తీగా వస్తుంది. నేను కొంచెం ఎక్కువ చల్లానండి దీంట్లో, ఎందుకంటే కొన్ని కొన్ని మనం పీకేసుకున్న కొన్ని వస్తున్న ఉద్దేశంతో ఎక్కువ చల్లాను. సో ప్రతి ఇత్తనం జర్మినేషన్ అయింది. ఇప్పుడు హార్వెస్ట్కి అయితే నేను మధ్య మధ్యలో ఏం చేస్తానంటే కొంచెం పెద్దగా ఉన్న చెట్లన్నీ కూడా కొంచెం కట్ చేసేసి మధ్య మధ్యలో ఉంచుతాను. దానివల్ల ఏంటంటే మిగతా చెట్లు గ్రో బాగా వస్తుంది. అట్లాగే ఇంకా ఇప్పుడు అన్నింటికి కూడా దీంట్లో నేను కొంచెం పేడ ఎరువు అదంతా కూడా ఇప్పుడు ఫ్రెష్గా ఇచ్చేసాను నిన్న. మా దగ్గర పశువుల ఎరువు దొరుకుద్దండి పక్కన, కొంచెం ఆవుది. సో ఆవు పేడను వేసుకోవచ్చు, గేదె పేడను ఏదైనా వేసుకోవచ్చు. మన పేడ అనేది ఎరువులకు మంచి మొక్కలు చాలా బాగా పనిచేస్తుంది. సో నేనేం చేశానంటే నేను ఈ తోటకూర కట్ చేసిన తర్వాత మన దగ్గర ఉన్న కొంచెం ఎరువంతా కూడా తీసుకెళ్ళి నేను దానికి వేసానండి. ఇక వీడియోలోకి వస్తే ఏమవుతుందంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న పాత మట్టి అంతా కూడా మనం ఏం చేయాలంటే కింద గుమ్మరించుకుని మొత్తం మళ్ళీ మనం దాన్ని కలుపుకోవాలండి. కొంచెం ఎండబెట్టుకోవాలి కొంచెంసేపు. ఇక్కడ ఎండబెడితే ఆల్మోస్ట్ నాకు చాలా వరకు కుండీల్లో నీళ్లు పెట్టకుండా ఉంచుతున్నా కాబట్టి ఎండిపోయే ఉంది. అయిపోయిన కుండీలన్నీ ఉన్నాయండి. అది నీళ్లు పెట్టకపోతే మనకు ఆటోమేటిక్ డ్రై అయిపోతుంది కాబట్టి నేను దాన్ని స్పెషల్గా ఏమి ఎండబెట్టుకోలేదు. సో ఇక్కడ ఏంటంటే ఒక 3 లేయర్లుగా నేను మన దగ్గర చాలా కుండీలు ఉన్నాయి, చాలా ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే ఒకేసారి కలుపుకోవడం అవ్వదు కాబట్టి 3 స్టెప్స్గా నేను కుండీలు మట్టి కలుపుకుంటూ వెళ్ళానండి. ఎలాగంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న కుండీలో ఒక 50-50 అంటే 25% ఒకసారి తీసుకున్నానండి అన్ని కుండీలు. అట్లా కింద గుమ్మరిచ్చేసి ఆ మట్టి అండ్ ఇది పశువుల ఎరువు అండి. ఈ పశువుల ఎరువు ఆవు పేడ అండి. ఆవు పేడ కూడా బాగా డ్రై అయ్యిందండి. డ్రై అయ్యి బాగా గుల్లగుల్లగా అయిపోయింది చూసారా. సో నేనేం చేస్తానంటే ఈ ఒక్కొక్క ట్రిప్కి వచ్చేసి 5 నుంచి 6 బాల్చాలు పశువుల ఎరువు వేసానండి. 4-5 బాల్చాలు ఓకేసాను. ఇదంతా కూడా కలుపుకున్నామండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మన దగ్గర ఉన్నదంతా కూడా కంపోస్ట్ అవ్వడానికి ఎండుటాకులు తీసేసిన చెత్త చెదరంతా కూడా ఈ 3 వారాల్లో నేను కంపోస్ట్ చేసుకుంటాను. ఇప్పుడు ఇదంతా కూడా ఆల్మోస్ట్ 75% కంపోస్ట్ అయిపోయిన ఎరువండి. ఇది ఏంటంటే ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే మన గార్డెన్లో తీసేసిన ప్రతి చెట్టు కూడా నేను ఏం చేస్తానంటే దీంట్లో వేసేస్తానండి. 3 వరలు అండి, ఇది వరలు చేసాము. కింద వాటర్ పోవడానికి ఒక చిన్న ట్యాప్ పెట్టుకున్నాం, ఎందుకంటే వాటర్ వెళ్ళిపోవాలి కాబట్టి మనకు కంపోస్ట్ అవ్వాలంటే. అట్లా ఈ వరలు వేసిందంతా కూడా మనకు సమ్మర్లో వేసిన 3 నెలల నుంచి వేసింది వేసినట్టు కొంచెం నీళ్ళు చల్లుకోవడం, పైన కొంచెం మట్టి చల్లుకోవడం అండి. అంటే మనకి ఏదొచ్చినా సరే మన గార్డెన్లో ఊడిసింది కానీ మనం తీసేసిన మొక్కలు కానివ్వండి ఏదైనా సరే దాంట్లో వేసేస్తాం. ఇప్పుడు అది ఏమైందంటే మనకి చక్కగా కంపోస్ట్ అయిపోయిందండి. ఆ కంపోస్టింగ్ అంతా కూడా నేను తీసుకొచ్చేసి ఇప్పుడు ఇక్కడ ప్రతి దాంట్లో అడుగును కొంచెం కొంచెం వేసుకుంటూ పైన మట్టి పోసుకుంటూ వచ్చామండి.
సో ఇదేంటంటే గమాక్షన్ అండి. గమాక్షన్ ఎందుకు జల్లుతున్నాం అంటే యాక్చువల్లీ జల్లకూడదు. ఎందుకు జల్లుతున్నామంటే ఎక్కడైనా ఒక చేమ వచ్చినా సరే మళ్ళీ మట్టిలో వేరుని చంపేస్తా అని చెప్పేసి ముందు జాగ్రత్తగా నేను కొంచెం గమాక్షన్ అయితే జల్లుతున్నాను అండి, పౌడర్ అండ్ పౌడరు. ఇదేమవుదండి మనకేంటంటే మనకి అంత పెద్ద మట్టిలో ఒక చిన్న ప్యాకెట్ కలిపినప్పుడు ఏమవుతుందంటే ఆ స్మెల్కి ఎక్కడైనా పురుగున్నా కూడా చచ్చిపోతుందండి అది. సో ముందు జాగ్రత్తగా నేను కలిపాను తప్పించి ఇది కలపాలని ఏమీ లేదు. అట్లాగే మనకు తెలియకోకుండా ఎక్కడైనా ఒక చేమ ఉన్నా కూడా అదంతా కూడా మనకి మట్టిలో ఉన్న ఆ పురుగులన్నీ కూడా చంపేసి మట్టిని ఫ్రెష్గా ఉంచుద్ది. దానికోసం నేను ఒక చిన్న ప్యాకెట్ అయితే కలుపుకొని మట్టి అంతా కూడా తిరగేసుకున్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ మట్టి అంతా కూడా ఓక్ ఎక్కువ కనిపిస్తుంది. ఈ ఓక్ ఇప్పుడు కనిపిస్తుంది కానీ ఇంకా 1 మంత్ అయిన తర్వాత దీంట్లో ఓక్ అనేది ఏముండదు, మంచి కంపోస్ట్ అయిపోతుంది. అట్లాగే చాలా హెల్దీ అండి, చాలా హెల్దీ. ఎందుకంటే మట్టి ఇప్పుడు ఇక్కడ చూడండి, మట్టిలో మీకు కలిసిపోయాక ఓక చాలా తక్కువ కనిపిస్తుంది. ఇదంతా కూడా ఏమవుతుందంటే మనం మొక్క పెట్టిన తర్వాత 1 మంత్ తర్వాత చూసుకుంటే మీకు 50% ఓకంతా కూడా కంపోస్ట్ అయిపోయి ఉంటుంది దీంట్లో. ఎందుకు కంపోస్ట్ అయిపోద్ది అంటే ఓకున్న సహజ లక్షణం ఏంటంటే అది చక్కగా మన ఎరువు మనం గేదెలకి పెడతాం చూడండి, మన తౌడు, అది పౌడర్ అవుతుంది, దీని నుంచి పౌడర్ అవుతుంది, అది తౌడు అవుతుంది. సో అట్లా మనం ఏంటంటే కలుపుకుని ఇది చూస్తారు అడుగును కాస్త మనం అడుగున ఇలా మనం తీసేసిన కంపోస్టు 75% కంపోస్ట్ అయిపోయింది అన్న కదా, అదంతా అడుగున ఇలా వేసుకుని ప్రతి కుండీలో అడుగునేస్తారండి ఇట్లా. అది ఎందుకు వేస్తారంటే టాప్లో వేసుకోవచ్చు, అడుగున వేసేస్తే మనం నీళ్లు పోస్తాం కాబట్టి అడుగున మధ్యలో చక్కగా కుళ్ళిపోద్దండి. ఆల్రెడీ 75% కుళ్ళిపోయింది, ఇంకొత్తగా కుళ్ళేది ఏమీ లేదు. మిగతా మన దగ్గర ఏ అయితే కుండీలు ఉన్నాయో ప్రతి కుండీలో కూడా అట్లా అడుగును కొంచెం కొంచెం వేసుకుంటా వచ్చి పైన వచ్చేసి మనం ఈ మట్టి మనం కలిపిన మట్టి పోసుకోవాలండి. ఈ కలిపిన మట్టి కూడా ఎంతనే ఏం క్వాంటిటీ, నేను వచ్చేసి ఏంటంటే ఒక 50% మట్టి, 75% మట్టిని తీసుకున్నాను అనుకోండి, 25% నేను ఓకాను ఎరువు కలుపుకున్నాను, పేడ ఎరువు. ఎందుకంటే పేడ ఎరువు అనేది మనకు చాలా తక్కువ ఉంది ఇక్కడ. సో ఉన్నది కాబట్టి ఒక ట్రిప్కి వచ్చేసి 4-5 బాల్చాలు నేను కలిపానండి, సరిపోతుంది. ఎందుకంటే ఆటోమేటిక్గా మళ్ళీ మనం మొక్కలు పెట్టి గ్రోత్ వస్తానే తర్వాత ఇస్తాం. మనం మొక్కలు పెట్టిన తర్వాత గ్రోత్ కావాలంటే 1 మంత్ అయిన తర్వాత కొంచెం ఇచ్చుకుంటూ వస్తామండి. కాబట్టి మనకేమి ఇప్పుడు ప్రజెంట్ సరిపోతుంది. ఇట్లా కలిపిన మట్టి అంతా కూడా నేను first layer, second layer, third layer కలిపిన అంతా కూడా ఇలా మన దగ్గర ఉన్న గ్రో బ్యాగ్స్లో కానీ టబ్స్లో కానీ, ఇది కూలర్ టబ్ అండి. సో కూలర్ టబ్బుల్లో కానీ అట్లా నేను ఫిలప్ చేసుకుంటూ వెళ్ళిపోతానండి. ఎందుకంటే మన ప్రాసెస్ మొత్తం ఉన్నదంతా కూడా చాలా వరకు మట్టి కలపడమేనండి. మట్టి కింద గుమ్మరిచి మట్టి కలిపి మళ్ళీ రీపాటింగ్ చేయడం అనేది చాలా పెద్ద ప్రాసెస్. ఎందుకంటే మనం ఎంత ట్రై చేసినా సరే కొన్ని కొన్ని మట్లు కలపడం అనేది చాలా లాంగ్ ప్రాసెస్, తెలియని పని అండి అంతా కూడా. టెర్రస్ గార్డెన్ పెంచే వాళ్ళందరూ కూడా అర్థమవుతుంది మనకంటే ఎక్కువ. ఎందుకంటే టెర్రస్ గార్డెన్ నేను చేస్తాను కాబట్టి నాకు దాంట్లో ప్రాబ్లం ఏంటో తెలుసు. సో టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఈ మట్టి కలపడం ఎంత కష్టమో తెలుస్తుందండి. సో మన దగ్గర ఏంటంటే ఒకటే రకం కాదండి, మన దగ్గర గ్రో బ్యాగ్స్ ఉంటాయి, కుండీలు ఉంటాయి, కూలర్ టబ్స్ ఉంటాయి, కవర్స్ ఉంటాయి. సో రకరకాలు ఉంటాయి. మనం ఒక్కటే యూజ్ చేయము, మన దగ్గర ఏది ఉంటే అది దాన్ని మనం 90% యూజ్ చేసుకుంటూ వెళ్ళిపోతామండి అంతా కూడా. సో ఇక్కడ ఏంటంటే మన ఈ కలిపిన మట్టి అంతా కూడా మన కవర్లోకి ఎత్తుకుంటున్నామండి ఇట్లా. ఎందుకంటే ఈ చిన్న చిన్న కవర్లో అడుగున చెత్త వేయనండి. చెత్త ఎందుకు వేయనంటే కవర్ సైజే చిన్నది కాబట్టి దాంట్లో మళ్ళీ మనం కంపోస్ట్ చేసుకుంటే అది కొంచెం మట్టి తక్కువ వేసుకోవచ్చండి. ఇది 1 ఫీట్ కవరు, కింద నుంచి పైకి 1 ఫీట్ ఉంది కాబట్టి వేసుకోవచ్చు. బట్ నేను ఎందుకు వేయలేదంటే మనకున్నదంతా కూడా అంత పెద్ద 3 వారాలు వేసిన కంపోస్ట్ అంతా కూడా మనకి ఈ కుండీలన్నిట్లో సరిపోయింది అడుక్కి. అంటే మనకు అన్ని కుండీలు ఉన్నాయండి, అన్ని కవర్లు, అన్ని కుండీలు అన్నీ ఉన్నాయి, లెక్కలేనన్ని ఉన్నాయండి ఇప్పుడు మన దగ్గర. ఇదంతా 1 or 2 parts, ఇప్పుడు చేసేదంతా 1 పార్ట్ ఇప్పుడు ఇది. అట్లా ప్రతిదీ కూడా నేనేం చేస్తానంటే అట్లా తయారయ్యంటే ఒక సైజు వారీగా తెచ్చి ఇక్కడ పెట్టుకుంటున్నామండి అంతా కూడా. అంటే కవర్లో కూడా మా దగ్గర 3-4 రకాల కవర్ 1 ఫీట్ ఉన్నాయి, 10 ఇంచెస్ ఉన్నాయి, 9 ఇంచెస్ ఉన్నాయి. అట్లా అట్లా ఎందుకు పెట్టుకుంటారంటే మేము ఒక కేజీలు కేజీలు చొప్పున కొనుక్కొచ్చుకుంటే ఒక కేజీ కవర్ కొనుక్కొచ్చుకుంటే ఒక 12 ఫీట్ అంటే 1 ఫీట్ కవర్లు వస్తే ఒక 18 నుంచి 24 మధ్యలో వస్తాయండి. 24, 23 వస్తాయి, గట్టిగా వస్తాయి కేజీ వచ్చి. అది వచ్చేసి నేను కొన్నప్పుడు స్టార్టింగ్లో 150 రూపీస్ ఉన్నాయి, ఇప్పుడు వచ్చేసి రేట్లు పెరిగిపోయి 200, 250 కూడా వెళ్ళిపోయింది అంటున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా గ్రో బ్యాగ్స్ బాగా యూజ్ చేస్తున్నారు, వెయిట్ లెస్ అని చెప్పి ఎక్కడికక్కడ పెట్టుకోవడానికి కంఫర్ట్, యూనిఫామ్ అన్నీ ఏదైనా సరే అదొక యూనిఫామ్ కలర్గా ఉంటుందని చెప్పి 90% ఆ కవర్లు యూజ్ చేస్తున్నారు. 3 సంవత్సరాలు ఇది నేను మూడో సంవత్సరం అండి కవర్లు కొన్ని యూజ్ చేస్తుంది. సో 3 సంవత్సరాలు ఇప్పటివరకు ఏం చెక్కు చెదరకుండా కవర్లు ఉన్నాయి కాబట్టి సో ఎంత లేదని ఇంకా 1 ఇయర్ ఆ కవర్ వస్తుంది నేను అనుకుంటున్నాను వచ్చే సంవత్సరానికి కూడా. సో 4 ఇయర్స్ మనం ఒక కవర్ కొన్నామంటే ఒక కేజీ కవర్లు వచ్చేసి 200 రూపాయలు వేసుకున్నా సరే, ఒక 20 కవర్లు వచ్చినా సరే ఒక కేజీ కవర్ వచ్చేసి 10 రూపాయలు కదా మనకు పడుతుంది. సో కాబట్టి ఏం ప్రాబ్లం, చక్క 10 రూపాయలకు మంచి కవర్ వస్తుంది. ఇట్లా నేను మొత్తం మట్టి ఎత్తేసుకున్న తర్వాత మన దగ్గర 3 స్టెప్ల స్టాండ్స్ కూడా ఒక 4 స్టాండ్లు చేయించుకున్నామండి. సో అవన్నీ కూడా ఇట్లా పెట్టుకుని ఒక పక్కన మొత్తం సదురుకుంటూ వచ్చేసామండి అన్నీ కూడా. అంటే ఈ స్టెప్ బై స్టెప్ మన దగ్గర కవర్లు అన్నీ కూడా. సో నెక్స్ట్ కవర్లు ఏ కవర్లో ఏ మొక్క పెడితే ఉంటుందని నెక్స్ట్ వీడియోలో నేను చెప్తానండి. ఎందుకంటే ప్రతి దాంట్లో ఏ మొక్క పడితే ఆ మొక్క పెట్టకూడదు. మన దగ్గర టబ్స్ అండి, టబ్స్ 50 రూపాయల టబ్లు, అట్లాగే ఒక 50 నెంబర్స్ ఇది ఒకే యూనిఫామ్ సైజ్ కుండీలు కొనుక్కొచ్చాము మేము. అవన్నీ కూడా చాలా చిన్న కుండీలు అండి, ఒక్కటే సైజ్ అవన్నీ కూడా. అవి తెచ్చాం, దాంట్లో ప్రతి ఫిలప్ చేసుకున్నాం. ఇంకా మన దగ్గర ఆల్మోస్ట్ వేసవకాలం పెట్టిన చెట్లు ఉన్నాయి కదండి, కొన్ని బెండ చెట్లు అవన్నీ కూడా. సో బెండ చెట్లు వచ్చేసి మనకు ఒక 50 నుంచి 70 కవర్లు ఉన్నాయండి మన దగ్గర. అన్ని ఎందుకు పెట్టుకున్నా మీరు అడగొచ్చు, అన్ని ఎందుకు పెట్టుకున్నామంటే బెండ మొక్కలు ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువే పెట్టుకోవాలండి. ఎందుకంటే బెండ మొక్కలు ఎందుకు ఎక్కువ పెట్టుకోవాలంటే మనకి బెండ చెట్లు అనేది కనీసం ఒక 20-30 చెట్లు ఉంటే వారానికి ఒక కేజీ కాయలు వస్తాయి మనకి. సో కాబట్టి ఏంటంటే మనం ఎప్పుడు కూడా బెండ చెట్లు ఎక్కువ పెట్టుకోవాలి. నేను లాస్ట్ ఇయర్ కూడా బెండ చెట్లు ఎక్కువే పెట్టుకున్నాను, ఈ సంవత్సరం కూడా అట్లాగే బెండ చెట్లు చాలా ఎక్కువ పెట్టుకున్నాం. ఇదంతా సమ్మర్లో పెట్టాం, సమ్మర్ నుంచి మనకు క్రాప్ వస్తుంది. సో ఇవన్నీ కూడా ఒక లైన్లో పెట్టేసుకున్నాం పక్కన. ఇంకా ఖాళీ కుండీలు ఒక పక్కన ఇలా పక్క సర్దుకుంటూ వచ్చేస్తామండి మనం అన్నీ కూడా ఉన్న దగ్గర మన దగ్గర ఉన్నాయన్నీ కూడా. సో ఒక ప్రాసెస్ పూర్తయింది మనకి ఇక్కడ. ఎందుకంటే మట్టి కలపడం చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఆ ప్రాసెస్ పూర్తి చేసుకుని పక్క సదిరి పెట్టేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఏ కుండీలు ఏ మొక్క పెట్టాలి, ఏ కుండీ ఏ దేనికి సరిపోద్ది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. నేను ఏమేమి మొక్కలు తీసుకొచ్చి పెడతాను కూడా నేను చెప్తాను ఫ్రెండ్స్ మీకు స్టెప్ బై స్టెప్. మన గార్డెన్లో డ్రాగన్ ఫ్రూట్ అండి, ఆల్మోస్ట్ 2 డ్రాగన్ ఫ్రూట్స్ మనం హార్వెస్ట్ చేసుకుని తినేసాం, చాలా బాగున్నాయి. పింక్ కలర్ వచ్చినాయండి, నేను పెట్టింది red pink. So first harvest 2 కూడా పింకే వచ్చినాయి. సో ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్న టేబుల్ రోజెస్ కానీ రకరకాల మొక్కలు ప్రజెంట్ వేసవకాలం పెట్టినవన్నీ కూడా కొన్ని ఉన్నాయండి మన దగ్గర. ఇవన్నీ కూడా పాలకూర అట్లాంటివన్నీ కూడా. సో ఇవన్నీ కూడా ఒక 1 వీక్ 15 డేస్ వస్తాయి.
ఇలా మిగిలిన మట్టి అంతా కూడా మనం ఏం చేసుకున్నామంటే కొంచెం పాడవకోకుండా ఎండబెట్టుకున్నాం మట్టి. ఎందుకు ఎండబెట్టుకున్నారంటే ఇప్పుడు మనం ఇదంతా మిగిలిందండి, మనం మట్టి కలిపితే డబల్ అయిందండి మట్టి. అంటే మనం ఉన్న మట్టికి డబల్ మట్టి అయింది. సో ఇవన్నీ కూడా చూసారు వరలండి, వరల్లో కూడా మట్టి అంతా కలుపుకొని ఇవన్నీ పాత తోటకూరలు అవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా రెడీ చేసుకుని మట్టి కట్టుకుని ఎండబెట్టుకున్నాను. ఈ మిగిలిన మట్టి ఎండ ఎందుకు పెట్టి లోపల పెట్టేసుకుని రెడీగా ఇప్పుడు మొక్క.